Studio four news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా నవీపేట మండలం ఈరోజు నవీపేట మండలంలోని చత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని ఘనంగా అందరూ కలిసి ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ రోజు నవీపేట పలు చోట్ల ఘనంగా జరుపుకోవడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో ఎస్ఐ వినయ్ పాల్గొన్నారు.
పతి సువర్ణ రత్న శ్రీపతి అష్టవధాన జాగృత అష్టప్రధాన వేష్టిత న్యాయాలంకార మండిత శాస్త్రార్థ శాస్త్ర పారంగిత రాజనీతి దురంధర ప్రౌఢ ప్రతాప పురంధర క్షత్రియ కులావతంస సింహాసనాధీశ్వర్ రాజాధిరాజ్ శ్రీమంత్ శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ की जय। छत्रपति शिवाजी महाराज की जय। छत्रपति शिवाजी महाराज की जय। जय भवानी, जय शिवाजी, जय भवानी, जय शिवाजी, जय भवानी, जय शिवाजी। गणपति गजस्वपति भूपति प्रजापति सुवर्ण रत्न श्रीपति अष्टतन जागृत अष्ट प्रधान वेष्टित न्यायाలంకార మండిత శాస్త్రార్థ శాస్త్ర పారంగిత రాజనీతి దురంధర ప్రౌఢ ప్రతాప పురంధర క్షత్రియ కులావతంస సింహాసనాధీశ్వర్ రాజాధిరాజ్ శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ की जय। छत्रपति శివాజీ మహారాజ్ की जय।
माता की जय। भारत माता की जय। जय श्री राम, जय श्री राम।
మాతా కీ జై భవానీ, జై భవానీ,
జై। జై శివాజీ, జై శివాజీ।
ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జన్మదినం ఈరోజు. ఈ జన్మదినం సందర్భంగా హిందూ బంధువులందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. मथुरा मस्जिद होती थी, काशी की कला जाती थी, सबकी होती सुनती, मगर శివాజీ మహారాజ్ నహీ తో అని మన యొక్క పెద్దలు ఎన్నడో చెప్పారు. శివాజీ మహారాజ్ జన్మించిన కాలము, శివాజీ మహారాజ్ జీవించిన కాలం ఎటువంటిదంటే, మన దేశంలో అసలు హిందూ సమాజం ఉంటుందా, హిందూ జాతి బతికి బట్ట కట్టగలుగుతుందా అనే ఒక పరిస్థితిలో సామాన్యులను సైతం దేశభక్తులుగా తీర్చిదిద్ది వాళ్ళలో వీరత్వాన్ని నూరిపోసి ఒక హిందూ సామ్రాజ్యాన్ని నిర్మాణం చేసిన వ్యక్తి మన ఛత్రపతి శివాజీ మహారాజ్. అసలు శివాజీ మహారాజ్ ఆ రోజు హిందూ సామ్రాజ్యాన్ని స్థాపన చేయకపోతే అసలు అనే పరిస్థితిని మనం ఆలోచించుకోవాలి. శివాజీ మహారాజ్ ఆ రోజు అదే పరిస్థితులు ఈ రోజు కూడా మనము కొనసాగుతున్నది. మనకు ఈ రోజు కూడా శివాజీ మహారాజ్ ఎటువంటి సామాన్యులను సైతము ఒక దేశభక్తులుగా తీర్చిదిద్దాడు. శివాజీని స్ఫూర్తి కేంద్రంగా చేసుకొని ఎంతైనా ఉంది. ఈరోజు మన యొక్క యువకులు మందు మందు పానీయాలకు కానివ్వండి, ఆ విధంగా కాకుండా మన యొక్క మన యొక్క యువత యొక్క భవిష్యత్తు పడి ఉన్నది. కాబట్టి ప్రతి యువకుడు స్ఫూర్తివంతమైన జీవితాన్ని గడపాలి. స్ఫూర్తివంతమైన జీవితాన్ని గడుపుతూ సమాజానికి కానివ్వండి, దేశానికి కానివ్వండి ఒక ప్రేరణదాయకంగా ఉండాలి. అటువంటి యువకులు ఈరోజు కావాలి. మన యొక్క ఛత్రపతి శివాజీ ఎటువంటి ఈ దేశానికి అవసరం ఉన్నది. కాబట్టి ఇప్పుడున్న యువకులు మొత్తం అందరూ కూడా ఛత్రపతి శివాజీ దేనికోసం పనిచేశాడు పనిచేశాడు దేశం కోసం పనిచేశాడు, ధర్మం కోసం పనిచేశాడు. కాబట్టి ప్రతి ఒక్క యువకుడు ఆ విధంగా ముందుకు నడిచి స్ఫూర్తివంతంగా ఎంతైనా ఉన్నది. హమ్ హిందూ హై ప్రధానంగా గర్వ స్థితి ఈ రోజు భారతదేశంలో ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్క